Vinukonda పట్టణంలో లయోలా హైస్కూల్లో బుధవారం విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం ఏర్పాటు చేసిన రైజ్ ఇండియా కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ జీవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని జీవి పిలుపునిచ్చారు. విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడిన ఆయన వారిలోని నైపుణ్యాలను వెలికితీసేందుకు ఇటువంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం పంతులు గారు, అల్లూరి సీతారామరాజు వంటి వాళ్ళు గొప్ప దేశభక్తితో దేశం కోసం, స్వతంత్రం కోసం పోరాడారు, దేశభక్తితో ఉన్నారు, సమాజం పట్ల, సమాజం కోసం కృషి చేసినటువంటి వాళ్ళు, వాళ్ళు చాలా గొప్పవారని గుర్తు. దేశభక్తి అవసరమా కాదా? దేశభక్తి లేని వాళ్ళు అసలు పౌరుల కింద లెక్క కాదు. మన భారతదేశం, నేను భారతీయుణ్ణి అని చెప్పారు. అలాగే అన్ని కులాలు మతాలని సమానంగా చూసేటువంటి మనస్తత్వం అలవర్చుకున్నారా లేదా? అందరినీ, మానవులందరినీ సమానంగా చూడాలా వద్దా? Very good. చిన్న విద్యార్థి దశ నుండి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మానవులందరినీ మంచితనాల్ని, వాళ్ళ క్యారెక్టర్ని దృష్టిలో పెట్టుకొని మనం ఎదుటి గౌరవం ఇవ్వాలి తప్ప వాళ్ళ కులాన్ని మతాన్ని చూసి మనం గౌరవం ఇవ్వకూడదు. అందరినీ సమానంగా చూడాలి, అందరినీ గౌరవించాలి. మంచి క్యారెక్టర్ ఉన్న వాళ్ళని ఇంకా ఎక్కువ గౌరవించాలి, అవునా కాదా? కాబట్టి మీరందరూ కూడా దేశభక్తితో ముందుకు నడవాలి, అవునా కాదా? క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు కదా. మంచితనం, 10 మందికి సహాయం చేయటము, నిజాయితీగా ఉండటం. నిజాయితీగా ఉండేవాళ్ళు, ఒక ఆయన లంచాలు తీసుకుంటుంటాడు, ఒక ఆయన లంచాలు తీసుకోడు. వీళ్ళిద్దరికి తేడా ఏంటి? ఎవరిని గౌరవిస్తారు? లంచాలు తీసుకోకుండా ఉండి నిజాయితీగా ఉండే వాళ్ళని గౌరవిస్తావా లేదా? Very good. అలాంటి వాళ్ళని మన ముఖ్యమంత్రి గారు కూడా గౌరవిస్తారు, మేము గౌరవిస్తాం. మీరు న్యాయబద్ధంగా ఉండాలి. ఇది మన అతి విలువైనటువంటి విలువలు. విలువల్లో చాలా ముఖ్యమైనవి న్యాయాన్ని పాటించడం, ధర్మాన్ని పాటించడం. న్యాయంగా నడవాలి, ధర్మంగా నడవాలి, నిజాయితీగా ఉండాలి. సో మేముంటాం అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. Very good. ఎవరైతే ఉంటారో వాళ్ళే జీవితంలో రియల్ హీరోస్. టెన్త్లో అందరూ ఫస్ట్ క్లాస్ ఫస్ట్ సాధించడానికి కుదురుతుందా? ఏమ్మా టెన్త్లో బాబు, టెన్త్లో క్లాస్ ఫస్ట్, టెన్త్లో క్లాస్ ఫస్ట్ అందరికి వస్తుందా? చెప్పాలి సమాధానం. క్లాస్ ఫస్ట్ అందరికి వస్తుందా? వస్తే ఈక్వల్ మార్క్స్, ఒక ఇద్దరికో ముగ్గురికో టాప్ మార్క్స్ రావచ్చు. మా అయితే క్లాసులో 50 మంది ఉంటే 50 మందికి ఫస్ట్ వస్తుందా? కానీ నిజాయితీగా ఉండాలంటే అందరూ ఉండగలరా లేదా?
10th క్లాసులో ఫస్ట్ వచ్చిన వాళ్ళు, 10th క్లాసులో గోల్డ్ మెడల్, స్టేట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు కాదు ముఖ్యం. వాళ్ళకంటే జీవితంలో రియల్ హీరోలు ఎవరు అంటే సత్యాన్ని పాటించేవాళ్ళు, ధర్మాన్ని పాటించేవాళ్ళు, నిజాయితీగా ఉండేవాళ్ళు, నిజాయితీగా ఉండేవాళ్ళు, ధర్మబద్ధంగా ఉండేవాళ్ళు, న్యాయంగా ఉండేవాళ్ళు. వీళ్ళు అహింస మార్గంలో వెళ్ళేవాళ్ళు. హింస అంటే కొట్టుకోవటం, చంపుకోవటం, అది హింస. హింస మార్గం తప్ప కాదా? అహింసా మార్గం, అహింసా మార్గం, అహింస పరమధర్మం అన్నారు. కాబట్టి నీతి నిజాయితీ, గోల్డ్ మెడల్ కొట్టినోడు గొప్పోడా, నీతి నిజాయితీతో ఉన్నాడు గొప్పోడా? 10,000 కోట్లు ఉన్నాడు గొప్పోడా, నీతి నిజాయితీలు ఉన్నాడు గొప్పోడా? మీరే విధంగా ఉంటారు జీవితంలో? సూపర్. ఈ లక్షణాలు మీరు అలవర్చుకుంటే జీవితంలో మీకు ఎదురు లేదు, తిరుగులేదు. మీరు జీవితంలో ఎవరిని మోసం చేయకూడదు. చేయొచ్చా? మీరు నిజాయితీగా ఉంటే ఎవరిని మోసం చేయరు. కాబట్టి ఇది మన జీవితంలో పెట్టుబడి. మీరు గొప్ప గొప్ప ఉత్తమ లక్షణాలతో, ఉత్తమ విలువలతో, ఉత్తమ విలువలతో మీరు గొప్ప దేశభక్తి భావం. మనం ఈ ప్రాంతం నీళ్లు తాగాం, ఇక్కడ పుట్టాం, ఇక్కడ జన్మభూమి రుణం తీర్చుకోవాలా వద్దా? ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి కృషి చేయాలి. ఈ మన వినుకొండ ప్రాంతం, మన పల్నాడు జిల్లా, మన రాష్ట్రం, మన దేశ అభివృద్ధిలో మీరందరూ భాగం పంచుకోవాలా. మీరు వినూత్నమైనటువంటి మీకున్నటువంటి నాలెడ్జ్, తెలివితేటలు, కొత్త సంస్కరణలు తీసుకురావాలి, కొత్త టెక్నాలజీ తీసుకురావాలి. ఇట్లా మీరు చాలా చక్కగా గొప్ప క్యారెక్టర్తో, గొప్ప ఆదర్శ భావాలతో, ఇవన్నీ కూడా ఆదర్శ భావాలు, ఇలాంటి ఆదర్శ భావాలతో మీరందరూ కూడా ఉన్నత శిఖరాలకి గొప్ప గొప్ప ఆశయాలు పెట్టుకొని, గొప్ప లక్ష్యాలు పెట్టుకొని ఆ లక్ష్యాలు సాధించాలని ఆ యొక్క మీ తల్లిదండ్రుల ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు, గురువుల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే భగవంతుడు మిమ్మల్ని మంచిగా దీవించాలని, మీ అందరికీ బంగారు భవిష్యత్తు ఇవ్వాలని, మీరందరూ గొప్ప గుణవంతులుగా, గొప్ప నీతి నిజాయితీలతో ఉండే శక్తి ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని కోరుకుంటూ, భావి భారత పౌరులుగా ఉజ్వల భవిష్యత్తుకి ఎదగాలని కోరుకుంటూ నా ఆశీస్సులు తెలియజేస్తూ ఈరోజు రైజ్ ఇండియా ప్రోగ్రాంలో పాల్గొన్న మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.